హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోండాలు ఎలా వేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి ఒక నాలుగు గరిటెలు తీసుకోండి. నాలుగు గరిటెలు గోధుమ పిండికి బియ్యపు పిండి వచ్చి, ఇది బియ్యపు పిండి ఒక గరిట, అంటే ఒక హాఫ్ గరిట, అంటే జస్ట్ మనకి బోండాలు కరకరలాడడం కోసం ఒక గరిటెన్నర వేసాను అంతే. నాలుగు గరిటెలు గోధుమ పిండికి గరిటెన్నర బియ్యపు పిండి. ఇప్పుడు జీలకర్ర హాఫ్ స్పూన్, వాము ఒక హాఫ్ స్పూన్ అండ్ కారం ఒక హాఫ్ స్పూన్, ఉప్పు స్పూను. అలాగే బోండాలు పెరుగుతో చాలా బాగుంటాయి. మీరు పెరుగు ఉన్నప్పుడు ఫ్రెష్ పెరుగున్న కొంచెం వన్ డే టూ డేస్ది పుల్లటి పెరుగున్నా సరే బోండాలు బాగా వస్తాయి. ఇది నేను అప్పటికప్పుడు కలిపేసి చేసేస్తున్నాను. నార్మల్గా నైట్ నానబెట్టి చేసుకోవచ్చు, పుల్లటి పెరుగుంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నేను పెరుగుని విస్కర్తో మంచిగా బీట్ చేసి అప్పుడు వేసుకుంటున్నా, గట్టిగా వేయకుండా కొంచెం కలిపి అప్పుడు బోండాలకి పిండిలో కలుపుతున్నాను. మీరు కూడా సేమ్ టు సేమ్ ప్రాసెస్ చేయండి. ఇప్పుడు పెరుగు కాస్త కొంచెం పల్చగా అయింది కదా, ఇప్పుడు బోండా పిండిలో వేసుకొని కలుపుతూ ఉండండి. మనకి బజ్జీల పిండిలో పెరుగు కలిపేటప్పుడు కంటిన్యూ కలుపుతూ ఉండాలి, లేకపోతే టేస్ట్ పాడవుతుంది. కొంచెం వాటర్ పడతాయి, పెరుగుతో పాటు నేను కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. చూడండి, వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయినా పడుతుంది. కాకపోతే మీరు గ్లాస్ వాటర్ వేసేయొద్దు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపండి. ఎందుకంటే ఒక్కసారి వాటర్ పోస్తే పల్చగా అయిపోతుంది. మనకి బోండాలకు కదా, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వచ్చేలా పిండి కలపాలి. నేను ఎలా కలుపుతున్నానో చూడండి. బాగా బీట్ చేయాలి. ఎంత బాగా బీట్ చేస్తే మీకు అంత బాగా వస్తాయి. ఇది వచ్చి సోడా పొడి, కొంచెం వంట సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మెత్తగా వస్తాయి, ప్లస్ ఉబ్బుతాయి మంచిగా. బోండాలు మెత్తగా మంచిగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడతాయి. అందుకోసం నేను చెప్పిన ప్రాసెస్లో మాత్రమే మీరు చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ ఒకటి కట్ చేసి బాగా కలిపి వేసాను నేను. ప్రెస్ చేసి వేయడం వల్ల ఏంటంటే ఆనియన్ టేస్ట్ కూడా బోండాలకు బాగా పడుతుంది. ఒక ఆనియన్, పచ్చిమిర్చి తింటాను అనుకునే వాళ్ళు ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకోండి. నీకు విస్కర్తో కలపడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్తోనే కలిపేసి బోండాలు వేస్తాను. ఇప్పుడు పిండి కలపడం అయిపోయింది కదా, సాల్ట్ చూసుకొని బోండాలు వేసే ప్రాసెస్ చూడండి. నేను ఎట్లా తీస్తున్నాను పిండి అని ఒక సైడ్ నుంచి తీసి వేస్తున్నాను. బోండా కరెక్ట్గా వస్తుంది, రౌండ్ షేప్ అలా వేసుకుంటే. ఎప్పుడు వేయని వాళ్ళైతే ఒకసారి ఎగ్జాక్ట్గా ఎట్లా వేస్తున్నానో చూసి ట్రై చేయండి.
చూడండి, ఒక నాలుగైదు వేసుకొని అవి కొంచెం వేగుతున్నాయి అన్నప్పుడు మిగిలినవి వేసుకోండి. ఆయిల్ స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యేలోపే మనం ఈ పిండిని కలపడం అనేది అయిపోతుంది. బాండీ పెట్టుకొని బాండీలో హాఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యేలోపు మనం పిండిని కలిపి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈలోపు ఆయిల్ హీట్ అయిపోతుంది. జస్ట్ ఆయిల్ స్టవ్ మీద పెట్టి ప్రాసెస్ అంతా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచి తర్వాత స్లో ఫ్లేమ్లో ఇంకొద్దిసేపు ఉంచండి. ఒక ట్రిప్ వేగిపోయింది. మనం మళ్ళీ రివర్స్ తిప్పుతున్నాం. మనం మరీ తెల్ల తెల్లగా తీస్తే బోండాలు అస్సలు బాగోవు. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేలాగే చూసుకోండి. అప్పుడైతేనే బోండాలు కరకరలాడుతూ మంచిగా వస్తాయి క్రిస్పీగా. ఒక పక్కన ప్లేట్ పెట్టుకొని కంచం లాంటిది, దాంట్లో ఒక పేపర్ కానీ ఏదైనా నీట్గా ఉండే పేపర్ లాంటిది వేసుకొని దాంట్లోకి తీసుకో. ఎందుకంటే ఆయిల్ కదా, ఎక్కడ ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ లాక్కుండా చాలా బాగా వస్తాయి బోండాలు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత.